వాళ్ళు బలవంతులైపోయారు. వారు ఏమైపోయారట? బలవంతులైపోయారు. వాళ్ళు బలవంతులు అవటం ఏంటండి అంటే వీళ్ళు దేవుని మాట వినకపోవటం వల్ల వారు బలవంతులైపోయారు. ఎప్పుడైనా సరే మనం దేవుని మాట వినకపోతామో అప్పుడు వాడికి బలం పెరిగింది. ఎవరికి? అపవాదికి. అదే మనం దేవుని మాట విన్నామనుకోండి, వాడు మనం ఏమి చేయలేడు. హల్లెలూయా. అందుకని మనం దేవుని మాట వినటం వల్ల మనం బలవంతులు ఉంటాం. దేవుని మాట వింటే వాడు మనల్ని ఏమి చేయలేడు. ఇజ్రాయెల్ ప్రజలంతా దేవుని మాట వినకపోయారంట, అందుకే మిద్యానీయులు బలవంతులైపోయారు. ఈరోజు మనం దేవుని వాక్యం వినుకోకుండా, దేవుని వాక్యం ప్రకారం నడవకోకుండా ఉంటే సాతాను మనల్ని చక్కగా పట్టుకుంటాడు. హల్లెలూయా. పదమూడవ వచనం అనుకుంటా, ఒకసారి చూడమంట.
గిద్యోను.
ఉమ్.